ఇప్పటికే మీకు వేసిన పనిష్మెంట్ దేవుడు భారీ పనిష్మెంట్. మళ్ళీ ఒక 20 ఏళ్ళు కనపడరు మీరు రాజకీయాల్లో, అలాంటి పనిష్మెంట్ వేశారు దేవుడు. కాబట్టి నేను చెప్తున్నాను సార్, వెంకటేశ్వర స్వామి ప్రసాద్ విషయంలో కానివ్వండి, ఏ విషయమైనా సరే, ఒక పరకమని కానివ్వండి,
ఓకే, ఇప్పుడు కిరణ్ గారు, ఇప్పుడు ఒకటి, కిరణ్ గారు ఇప్పుడు ఒకటి, కరుణాకర్ రెడ్డి గారు ఒక పెద్ద యాగం చేస్తా ఉన్నారు. సో చాలా మంది ఋత్వికులను పెట్టి ఆయన భారీ ఎత్తున మేము చేయనటువంటి తప్పుకి స్వామివారి లడ్డు ప్రసాదంలో కలిపిందని చెప్పేసి వాళ్ళు తప్పు చేశారు స్వామి అనేసి వాళ్ళు ఒక యాగం చేస్తూ ఉన్న పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అసలు కల్తీ జరగలేదని చెప్పేసి ఒక రకమైనటువంటి ప్రచారం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఏమంటారు, ఏంటి అసలు కరుణాకర్ రెడ్డి గారు చేసే యాగం ఏంటి? తెలుసు కదా మీకు, తిరుపతిలోనే ఉంటారు బహుశా, దగ్గరలోనే ఉంటారేమో బహుశా.
దగ్గరలో ఉన్నాడు, దూరంగా ఉంటాడు, దగ్గరగా చూస్తూ ఉంటా అంతే. కానీ కరుణాకర్ రెడ్డి గారి యాగం ఎలా ఉంటుందంటే, ఆయన నాకు తెలిసి టీటీడీ చైర్మన్ 2 సార్లు ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఆయన ఇంట్లో పూజ చేసింది నాకు తెలిసి సమాచారం.
ఓకే.
ఎందుకంటే దగ్గరగా చూస్తుంటా కాబట్టి. ఎప్పుడు ఇంట్లో పూజ చేసింది అయితే లేదు, ఎప్పుడు ఏ రోజు ఇంట్లో యోగాలు యాగాలు చేసింది లేదు. ఈ రోజు ఒక 50 మంది స్వాములు పెట్టుకుని యాగాలు చేశారంటే కూడా ప్రజలు అర్థం చేసుకుంటారు ఏ మాత్రం చేస్తున్న యాగాలు ఇవన్నీ నమ్మరు సార్. ప్రజలకు తెలిసిపోయింది, హిందువుల ద్రోహుల పార్టీ మీది, హిందువుల పేరుతో మోసం చేస్తున్న పార్టీ మీది, వెంకటేశ్వర స్వామితో ఆడుకున్నారు మీరు, వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతీశారు. ఇంత జరిగాక కూడా మీరు మళ్ళా యాగాలు యోగాలు ఇవన్నీ ఏదో వైసీపీ పార్టీ కార్యకర్తలు పిలిపించినారు, ఒక పార్టీ కార్యక్రమంలో చేస్తున్నారు తప్ప నిజమైన భక్తితో ఎవ్వరు ఎక్కడ కార్యక్రమాలు చేయడం లేదు. ఇది వాస్తవము. నేను ఒకటే చెప్తున్నా, యాగాలు యోగాలు ఇవన్నీ కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. 100కు 100% మీరు చేసిన కల్తీకి పాప ప్రాయశ్చిత్తం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం అయితే ఉంది.
ఓకే, ఇంకోటి ఇక్కడ ఒకటి కిరణ్ రాయల్ గారు, ఇక్కడ అక్యూజ్ నెంబర్ 25 ఈయన వచ్చేసి పల్లి ఈశ్వర్ రెడ్డి అంట, జూనియర్ అసిస్టెంట్. ఈయన వచ్చేసి గోడౌన్ 4లో పనిచేశాడు. సో ఈయన అక్యూజ్డ్గా పెట్టారు. అక్యూజ్డ్ నెంబర్ 26 ఈయన వచ్చేసి ఫార్మర్ సీనియర్ అసిస్టెంట్, ఈయన బలి చేశారు. బలి చేయడం మీన్స్ ఆయనది ప్రమేయం ఉందని చెప్పి చెప్పారు. అలాగే పోలేపల్లి వెంకట నటేష్ బాబు, ఈయన కూడా deputy executive officer TTD, retired అయిపోయాడు ఆయన ఆల్రెడీ. తర్వాత వచ్చేసి పేరూరు జగదీశ్వర్ రెడ్డి, ఈయన వచ్చేసి సూపరింటెండింగ్ ఇంజనీర్ టీటీడీ. అలాగే రాళ్లపల్లి శ్రీనివాస్, ఈయన